ఇప్పుడు నాకు modi షా హఠావ్ అన్నారు, బీజేపీ హఠావ్ అనలేదు, ఎందుకనలేదో తెలియదు నాకు. బీజేపీని కూడా హఠాయించాలని నా కోరిక. ఎందుకు బీజేపీని హఠావో నా వరకు నాకు, ఎందుకంటే ఇప్పుడు చాలామంది పెద్దలు చాలా విషయాలు చెప్పారు, ఆ విషయాలు నాకు నిజంగా తెలియదు. నాకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఇవాళ భారతదేశంలో మహిళలకు కానీ, దళితులకు కానీ, లేకపోతే మైనారిటీస్కి కానీ ఎవరికి ఒక ఇది లేదు. వాళ్ళ మీద రోజు దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళని ఆపే శక్తి లేదు ఎవరికి. మొన్నటికి మొన్న మణిపూర్లో అంత జరిగితే పార్లమెంట్లో డెబ్బై రోజుల తర్వాత అడగమంటే మాట చెప్తానికి కూడా వాళ్ళు లేకుండా ఎదురు దాడి చేయటం మొదలెట్టారు. ఇది మన ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామా ఎక్కడున్నామో అర్థం కావట్లేదు. అట్లాగే షెకావత్ గారు రైతు ఉద్యమం ఏడు వందల నలభై మంది పోయేదాకా వాళ్ళు మాట్లాడలేదు పార్లమెంట్లో, దాన్ని వెనక్కి చట్టం వెనక్కి తీసుకోలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. మాకు సినిమా వాళ్ళగా పద్మావతి అనే సినిమా వచ్చింది ఏడెనిమిదేళ్ల కింద. ఆ సినిమా ఏదో బీజేపీకి అగెనెస్ట్గా ఉందనుకుని వాళ్ళు ఎంత దూరం వెళ్ళారంటే, ఒక ఎంపీ గారు మాట్లాడతారు, ఒక ఎంపీ గారు మన హైదరాబాద్ స్టేట్లో, మేము తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యే గారు, సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళ తాలూకు లేడీస్ అందరూ, ఆడవాళ్ళు అందరూ చెడిపోయిన వాళ్ళు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. టీవీల్లో లైవ్లో ఇచ్చారు వీళ్ళు స్టేట్మెంట్. అన్ఫార్చునేట్గా ఏంటంటే ఏ రాజకీయ పార్టీలు దాన్ని ఖండించలేదు, ఆ బీజేపీ ఇవాళ కూడా అనలేదు, వాళ్ళు కూడా ఖండించలేదు, ఈ రోజు కూడా ఖండించలేదు. వాళ్ళు మన మహిళా బిల్లు తీసుకొచ్చేసి మేము ఆడవాళ్ళని ఉద్ధరిస్తున్నాం అని చెప్తారు. అటువంటి బీజేపీ మాకు కావాలా? నాకు అక్కర్లేదు. ఓ సామాన్యుడిగా నాకు ఇలాంటి బీజేపీ నాకు అక్కర్లేదు. ఆడవాళ్ళని గౌరవించిన బీజేపీ నాకు అక్కర్లేదు, దళితుల్ని గౌరవించిన బీజేపీ నాకు అక్కర్లేదు, తెలుగు ప్రజలకు అన్యాయం చేసిన బీజేపీ నాకు అక్కర్లేదు. ఇక్కడ విభజన హామీలు అమలు పరచకుండా ఇవాళ ఉన్న స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తూ ఉంటారు, ఉన్న పోలవరాన్ని కంప్లీట్ చేయకుండా ఉంటారు. అక్కర్లేదు, ఇటువంటి వాళ్ళు అక్కర్లేదు నాకు, ఇంత మోసం చేసేవాళ్ళు నాకు అక్కర్లేదు అని సామాన్యుడు చాలామంది అనుకుంటున్నారు. వాళ్ళలో నేను ఒకడిని. ఇకపోతే ఇక్కడ చిన్న సమస్య ఉంది. నాకు రాఘవులు గారు కూడా చెప్పారు, రాఘవులు గారు చెప్పారు, శీలం గారు కూడా చెప్పారు. ఇక్కడ బీజేపీ లేదు, బీజేపీ హఠావో అక్కర్ల, బీజేపీ రానివ్వరు. తెలుగు ప్రజలు చాలా గొప్పవాళ్ళు. అయితే అన్ఫార్చునేట్గా మనకు ఉన్న వేరే నాయకులు ఉన్నారే, వాళ్ళందరూ బీజేపీ, ముసుగు లేదు వాళ్ళకి. బీజేపీ ముసుగు లేకుండా అంతా బీజేపీ వాళ్ళు. ఇరవై ఐదు మంది సాగిలు పడిపోతూ ఉంటారు, ఏ పార్టీ కలిసినా అంటే వెళ్ళిపోతారు. సో వాళ్ళని ఏం చేయాలి ఇప్పుడు మనం? ఎవరికి ఎక్కడ ఎవరు హఠావ్ ఆల్రెడీ తెలుగు ప్రజలు బీజేపీని రానివ్వరు, అంత మటుకు గ్యారంటీ. మరి ఉన్న వాళ్ళంతా అట్లా వెళ్ళిపోతున్నారు కదా, మనం ఏం చేయాలి? ఏమో తెలియదు. సరే, ఇంతమంది మేధావులంతా మీటింగ్ పెట్టారు కాబట్టి బీజేపీని అయితే హటాయించాలి, ఎలా హటాయించాలి అనేది మీరంతా ఆలోచించి చెప్పండి. Thank you very much.
చాలా.